ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. స్థిమితపడగానే శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, అసలు ఈ జ్ఞానమంతా ఎందుకు ఏర్పడింది, ఎవరి కోసం ఏర్పడింది, ఈ జ్ఞానానికి ఎవరు వారసులు, ఎవరికి అవసరం ఉంది, ఇలాంటి అనేక ప్రశ్నలు మమ్మల్ని వెళ్ళినప్పుడు సమాజంలో అడుగుతున్నారు. కొంతమంది చెబుతూ ఉంటే మాకు జీవన విధానమే ఒక క్రమ పద్ధతిలో లేదు, ఇంక ఇవన్నీ ఆచరిస్తే మాకేమొస్తుంది అన్నట్లుగా అంటున్నారు. దీనికి మనం వారికి ఏ విధమైన జవాబు చెప్పాలి అని అడిగాడు. చూడు నాయన, నీవు అడిగిన ప్రశ్న చాలా గొప్పదే. ఎందుకంటే అందరూ కూడా జ్ఞానులు కారు, పుట్టుకతో ఎవరు కూడా జ్ఞానవంతులు కానే కారు. కొంత వయసు వచ్చాక పూర్వజన్మ కన్ కర్మఫలం వారిలో ఉండి ఏదైనా ఒక ప్రత్యేకమైన జ్ఞానం అప్పుడే కనపడుతుంది. అటువంటి వారు సమాజంలో మనకు బాల్య వయసులోనే అనేక మంది చేత కీర్తికాంక్షలు పొందుతూ ఉంటారు. ఈ జ్ఞానం మొగ్గలోనే వికసించి పరిమళిస్తుంది. ఎందుకంటే పూర్వజన్మ కర్మానుసారం పూర్వజన్మ సుకృత ఫలం, వీరికి పూర్వజన్మలో యోగిక జ్ఞానం ఉండి ఉండాలి. అటువంటి జ్ఞానం అయిన తర్వాత సాధించే సమయంలో వారు మధ్యలో శరీరం విడిచిపెడితే ఆ జ్ఞానం అనేది తర్వాతి జన్మలో కూడా సంభవిస్తుంది అని తెలపడానికి ఇది గొప్ప విశేషం. మనం ఇలాంటి సంఘటనలు ఎన్నో చూడవచ్చు. చాలామంది బాల్యంలోనే గొప్ప గొప్ప వేద రహస్యాలు చెప్పడం, భగవద్గీత లాంటి శ్లోకాలు ధారాళంగా చెప్పడం, ఇక అరవై నాలుగు కళలు ఉన్నటువంటి సంగీతము, నాట్యము ఇట్లాంటివన్నిట్లో గొప్ప నైపుణ్యం పొందడం అన్నీ పూర్వ పూర్వజన్మ కర్మానుసారం ఏర్పడేవి. ఈ ప్రపంచంలో కోటాను కోట్ల మంది జీవిస్తున్నారు, పుడుతున్నారు, మరణిస్తున్నారు. అందులో ఎంతమందికి జ్ఞానం ఉంది, ఎందుకు అందరికీ జ్ఞానం ఉండకూడదు అనేటువంటి ప్రశ్న మనం వారి ముందు ఉంచాలి. మీరు పేదరికంగా జీవించడానికి ముఖ్య కారణం మీలో ఉండేటువంటి అజ్ఞానం, ఎలా జీవించాలో తెలియకపోవడం, ఏది సత్యమో ఏది అసత్యమో తెలియలేని స్థితిలో ఉండడం, బలవంతుల మాయల మాటకు ఇచ్చే హామీలకు నమ్మి మోసపోయి బానిసలుగా బతకడం అనేది కొంతమందికి అటువంటి జ్ఞానం ఉంటుంది. కొంతమంది సహ సహజంగా స్వతహాగా ఆలోచించి ఇది మంచి చెడు నిర్ణయించుకునే శక్తి కొంతమందికి ఉంటుంది. అంటే వారికి కూడా ఈ జ్ఞానం అవసరం. వారు గుర్తించలేరు. ఎందుకంటే వారి తాము సొంత అనుభవంతో పొందిందా, లేక ఎదుటివారి అనుభవాలను చూసి నేర్చుకునిందా, లేదా తమ పూర్వీకులు తమ తాతలు తండ్రులు వీళ్ళు ఆచరించినటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని వారు సుఖశాంతంతో ఉండి ఉంటే అది మనకు వారసత్వంగా వచ్చింది అని అటువంటి స్థితిలో ఉంటారు. వీళ్ళంతా కూడా క్రమశిక్షణలో ఉంటారు, మాటకు కట్టుబడి ఉంటారు, మాట తప్పరు, ఇప్పుడు కూడా అబద్ధం ఆడరు. సత్యమే వారి యొక్క వ్రతంగా ఉంటుంది. వారు న్యాయం చెప్పేటప్పుడు, తీర్పు ఇచ్చేటప్పుడు తన పర భేదం లేకుండా ఇస్తారు. ఎవరైనా సరే తప్పు చేస్తే శిక్ష విధించాల్సిందే, దానికి శిక్ష అనుభవించాల్సిందే అనేటువంటి జ్ఞానం వీరికి పరిపూర్ణంగా ఉంటుంది. వారంతా కూడా అజ్ఞానంలో ఉంటారు. అజ్ఞానులు కాబట్టి పొరపాట్లు చేస్తారు, తప్పులు చేస్తారు కూడా. పాపకర్మలుగా పరిణయించి తమలను పీడిస్తుందనే విషయం కూడా వాళ్ళు మర్చిపోతారు. కనుక జ్ఞానులైనటువంటి మనలాంటి వారు సమాజంలో నలుమూలల వెళ్ళి జ్ఞానం ఇది అని తెలియజేసి స్త్రీలు పురుషులు అనే భేదం లేకుండా అందరూ కూడా ధర్మబద్ధమైన జీవితం గడపాలి అని చెప్పేదానికి ఈ జ్ఞానం ఉంది. ఈ జ్ఞానం సమాజ శ్రేయస్సు కోసం, లోక కళ్యాణ కోసం, మానవ సుఖశాంతుల కోసం ఏర్పడింది అని వారికి తెలియజేయాలి. కాలక్షేపానికి కూర్చొని పొద్దుపోవడానికి అనేక మంది కూర్చొని ఒకరు చెప్తూ ఉంటే వింటూ ఉంటే దానివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? వారు ఆ రాత్రి ఉందంతా పొద్దున మర్చిపోతారు. పూర్వకాలంలో పెద్దలు ఒక సామెత చెప్పేవారు. గ్రామంలో భార్యాభర్తలు ఉండేవారు. వారు నీతిగా నిజాయితీగా జీవితం గడుపుతూ ఉండేవారు. అయితే భార్య కొంచెం మందమతి. మందమతి అయినా కొన్ని విషయాలు సూక్ష్మంగా పట్టుకుంటుంది. ఊర్లకు ఒక భాగవతారు వచ్చారు. ఆ రోజు హరికథ కాలక్షేపం మొదలుపెట్టారు. రామాయణ సన్నివేశం, సీతా జననం భూగర్భం నుంచి, అంటే భూమి తల్లి లాంటిది అని ఆ యొక్క భాగవతారు చెప్తున్నారు. మాత్రమే ఆమె చెవిలోకి ఎక్కింది. ఆ భాగవతారు చెప్పేటన్నింటినీ కూడా సరిగ్గా గ్రహించలేక ఏదో విని విననట్లు వచ్చింది. తర్వాత శివధను శివధనుర్భంగం చేసిన శ్రీరామచంద్రుడు సీతను పరిణయమాడతాడు, భార్యగా స్వీకరిస్తాడు. ఆ భాగవతారు చెప్తాడు, రామచంద్రుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణు అవతారము. మహావిష్ణువుకి శ్రీదేవి భూదేవి అని ఇద్దరు భార్యలు ఉన్నారు. భూమాత కూడా ఆయనకు భార్యతో సమానం అని చెప్తాడు. ఇద్దరు భార్య భర్తలు ఇంటికి వచ్చి పడుకొని పొద్దున్న నిద్రలేచిన తర్వాత ఆమె అదే ఆలోచిస్తూ కూర్చొని ఉంటుంది. భర్త వచ్చి ఏం ఆలోచిస్తున్నావు అని అడిగితే, లో భాగవతం భాగవతారు చెప్పినవన్నీ కూడా బాగానే ఉంది, ఒక్క విషయం అర్థం కాలేదండి అంటుంది. ఏంటా విషయం? శ్రీరామచంద్రుడికి సీత ఏమవుతుంది? అటువంటి భర్తకు నవ్వాలో ఎడవాలో కూడా అర్థం కాదు. ఆమె అడిగిన ప్రశ్న భాగవతారు చెప్పింది ఎవరి? భూదేవి గర్భాన్ని జన్మించింది. భూమాత ఎవరు? మహావిష్ణువు భార్య. విష్ణువు సీత ఏమవుతుంది? కూతురు కుమార్తె వరుస అవుతుంది కదా. ఇది ఆమె ఆలోచన. రామచంద్రుడు మానవ జన్మ ఎత్తి మానవ జన్మలో మానవుడుగా సంచరిస్తున్నాడు కనుక పురుషులకు జ్ఞానం వారిలో ఉంటుంది. అయితే మానవ జన్మ ఎత్తాక మానవ ధర్మాన్ని ఆచరించాలి కనుక ఆచరిస్తారు. సీత ఆమె తండ్రి జనక మహారాజు భూమిని దున్నుతున్నప్పుడు ఒక పెట్టెలో దొరికింది. మాత్రాన ఆమె భూదేవికి స్వయంగా కూతురు అనడానికి కూడా లేదు. ఆమె భూజాత మానవ జన్మ కాబట్టి ఈ జన్మలో అటువంటి సంబంధాలు వారికి అంటకట్టకూడదు అని భర్త ఓపికగా ఆమెకు విప్పి చెప్తాడు. వితండవాదంతో వాదించేవారు కూడా ఉంటారు. వీరికి మనం తెలియజేయాల్సింది ఏమంటే ఏది సత్యం, ఏది అసత్యం. ఇలాంటి సందేహాలు ఉన్నవారంతా కూడా అజ్ఞానులే. అంటే సరైనటువంటి జ్ఞానం లేదు. పురాణాల మీద కానీ శాస్త్రాల మీద కానీ జ్ఞానం సంపూర్ణంగా ఉన్నట్లయితే ఇలాంటి ఆలోచనలు రావు. శ్రీరామచంద్రుడు మహావిష్ణు అవతారమే కావచ్చు. ఆయన మహావిష్ణువుగా ఉన్నప్పుడే కదా భూదేవి ఆయనకు భార్య అంటున్నాం. కానీ ఆయన మానవ జన్మ శ్రీరామావతారం ఎత్తాడు కాబట్టి ఆయనకు ఆ సంబంధం ఎటువంటి పరిస్థితుల్లోనూ దీనికి దానికి సంబంధమే లేదు అనేటువంటిది వారికి వివరించి మనం చెప్పాలి. ఇప్పుడు రామచంద్రుడుగా జన్మించాడు కనుక రామచంద్రుడు ధర్మాన్ని ఆచరిస్తాడు. అమరులు ఇలాంటి ఆలోచనలు చేస్తుంటారు. ధర్మ సూక్ష్మాలను వారికి మనం వివరించాలి. సత్యనిష్ఠుడు చెప్పి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.